హలో అండి, మీరు చూస్తున్నటువంటి ఈ మొక్క పేరు లెమన్ గ్రాస్, నిమ్మ గడ్డి జాతికి చెందినటువంటి మొక్క. ఈ లెమన్ గ్రాస్ అనేటువంటిది మనము తీసుకోవడం వలన ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. అయితే ఈ లెమన్ గ్రాస్ను మనము ఇంటి ముందు పెంచడం వలన దోమలు అనేటువంటివి ఇంటి లోపలికి రావు. ఈరోజు నేను ఈ వీడియో లోపల ఈ లెమన్ గ్రాస్ టీ తాగడం వలన తలనొప్పి, అదేవిధంగా ఎంతటి మొండి జలుబైనా సరే ఒక్క రోజులోనే మటుమాయమవుతుంది. అదేవిధంగా ఈ లెమన్ గ్రాస్ని మనము ఆవిరి పట్టడం వల్ల కూడా మనకు ఈ యొక్క జలుబు అనేది తగ్గిపోతుంది. అయితే మనము ఈ లెమన్ గ్రాస్ టీని జలుబు చేసినప్పుడు ఉదయము అదేవిధంగా సాయంత్రము రోజుకు రెండు సార్లు ఒక్కరోజు మాత్రమే తాగగానే తగ్గుతుంది. అదే రోజు మూడు పూటల మనము ఈ లెమన్ గ్రాస్తోని ఆవిరి పట్టడం వలన మనకు ఆ మంచి ఉపశమనం కలుగుతుంది. వెంటనే మన యొక్క జలుబు అనేటువంటిది పోతుంది, ఎంతో రిలాక్సేషన్ ఇస్తుందండి. అయితే నేను ఈ టీని ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. ముందుగా నేను పాలు మరగబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నేను ఒక లెమన్ గ్రాస్ ఒక ఏంటి బండిల్ తీసుకున్నాను, బంచ్ ఆఫ్ లెమన్ గ్రాస్ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక గిన్నె పెట్టుకొని నేను ఒక టీ గ్లాస్ అంతా వాటర్ పోసాను. అందులోపల షుగరు, అదేవిధంగా చాపత్తా పౌడర్ వేసేసాను. వేసాక వెంటనే మనము ఈ యొక్క లెమన్ గ్రాస్ ఆకులు ఉన్నాయి కదా, వీటిని అందులోపల కట్ చేసి వేసుకోవాలి. చాలాసేపు మరగనియాలి. ఇలా మరిగినప్పుడు మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ యొక్క లెమన్ గ్రాస్ స్మెల్ అనేది నిమ్మకాయ అయితే ఏ విధంగా వాసన ఉంటుందో ఈ యొక్క లెమన్ గ్రాస్ కూడా అదే వాసన వస్తుంది. కానీ ఈ టీని తాగినప్పుడు మాత్రం నిమ్మరసం ఎలా పుల్లగా ఉంటుందో ఆ టేస్ట్ మాత్రం ఉండదు. ఈ టేస్ట్ అనేది వేరేలా ఉంటుంది, మనం తాగడానికి బాగుంటుంది, తాగవచ్చండి. ఈ విధంగా చాలాసేపు మరగబెట్టుకోవాలి, బాగా మరగనియాలి ఒక లెమన్ గ్రాస్ను. ఆ ఫ్లేవర్ అనేది మొత్తము కూడా ఆ వాటర్ లోపలికి ఇంకుతుంది. తర్వాత నేను మరగబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి ఒక గ్లాసు పాలండి, చిక్కటి పాలు ఇందులోపల పోసేస్తున్నాను డికాషన్ లోపల. తర్వాత ఈ డికాషను ప్లస్ ఇప్పుడు పాలు పోసాం కదా, చాలాసేపు మరగనియాలి. మంచిగా మరిగి ఒక రెండు కప్పుల అయ్యేంత వరకు చేస్తానండి నేను ఈ టీని. మనకైతే మంచి స్మెల్ వస్తుంది చేస్తుంటే. అంటే మనకు పడిశం పట్టినప్పుడు చేస్తే మాత్రం ఈ స్మెల్ తెలియదు. మంచి రిలాక్సేషన్ ఇస్తుంది, తలనొప్పి తగ్గిపోతుంది వెంటనే, మన మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది ఈ టీ తాగడం వలన. ఈ యొక్క లెమన్ గ్రాస్ వలన ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా నేను ఒక పెద్ద వీడియో చేసి అందులోపల పోస్ట్ చేస్తాను. అయితే ఈ లెమన్ గ్రాస్ ఈ యొక్క